ప్రపంచం గురించి తర్వాత, ఇంతకీ మీ గురించి మీకు తెలుసా? ప్రపంచంలో మనకి దేని గురించి తెలియకపోయినా పర్లేదు, దాని గురించి తెలుసుకోవాలి అంటే ఎలా తెలుసుకోవచ్చు? ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఇతరులను అడగవచ్చు, ఇంకెక్కడో చదువుకోవచ్చు. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే మన గురించి మనం తెలుసుకోవడం. ఓ మనిషి సక్సెస్ అయినా నాశనం అయినా కీరోలు పోషించేది ఏమిటంటే తన గురించి తనకు తెలియకపోవడం. తను చేసిన తప్పుకైనా ఒప్పుకైనా తనే బాధ్యుడు. ఎవరో ఏదో అడ్డంకి సృష్టిస్తే ఓడిపోయామని సాకులు చెప్పడం కాదండి. ఆ అడ్డంకులను ఎదుర్కొని ముందుగా సాగగలిగే ఓర్పు అతనికి ఉండాలి. దానికోసం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకూడదు అని. అంతేకాని గుడ్డెద్దు వెళ్ళి చేలో పడినట్లుగా వెళ్తే ఏం లాభం చెప్పండి? చాలామంది తమ గురించి తాము తెలుసుకోవడం కన్నా ఇతరుల గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. గుర్తించుకోవాల్సింది ఏమిటంటే ఇతరుల గురించి ఎప్పుడైనా తెలుసుకోవచ్చు, ఎలా అయినా తెలుసుకోవచ్చు. ముందు మీ గురించి ఆలోచించుకోండి. మీ సామర్థ్యాలు ఏమిటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, దానికోసం మీరు ఏం చేస్తున్నారు, మీ ప్లస్లు మైనస్లు, ఇలా మీ గురించి ఆలోచించుకోవాలనుకుంటే చాలా విషయాలున్నాయి. ఇవి మీరు జీవితంలో ఏమి సాధించాలనుకున్నా ఉపయోగపడే అస్త్రాలు. మీ సామర్థ్యాలు మీకు తెలిసినప్పుడు మీరు ఎంత ప్రయత్నించాలో అర్థమవుతుంది. మీ కష్ట సమయాల్లో ఓదార్పునిస్తుంది. ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోవడం మీద కాన్సన్ట్రేట్ చేస్తే లైఫ్లో సక్సెస్ అవుతారు. కోచ్లు మీ సామర్థ్యాలను వెలికి తీస్తారు, ఎందుకంటే అవి మీకు తెలియదు కాబట్టి. మీకే వాటి గురించి తెలుసు అనుకోండి, మీకు కోచ్ కూడా అవసరం లేదేమో. కోచ్ మిమ్మల్ని గైడ్ చేస్తారంతే. మీ సామర్థ్యాలు మీలో ఉండేవే కాబట్టి వాటిని గుర్తించడం మీద శ్రద్ధ వహించండి. ఇతరులకు ఏం కావాలి, వాళ్ళ కోసం ఏం చేయాలి వంటివి కాకుండా మనకేం కావాలి, మనం ఏం చేస్తే బాగుంటుందనే ప్రశ్నలు కూడా మీలో మొదలవ్వాలి. అవే మిమ్మల్ని ఇతరులకు దగ్గర చేయవచ్చు కూడా. మనం మొదట మనల్ని మనం తెలుసుకోవటం ప్రారంభిస్తే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం నిజంగా తెలుసుకోగలం. జీవితం మనకు ముఖ్యమైన సవాళ్లనిస్తుంది కాబట్టి దృఢ సంకల్పంతో, సంకల్ప శక్తితో వాటిని ఎదుర్కొనేంత ధైర్యంగా ఉండాలి. మనుషులు తయారు చేసే ఏ ఆయుధం అయినా సంకల్ప శక్తి కన్నా గొప్పది కాదని గుర్తించుకోండి. దీని గురించి ప్రముఖ తత్వవేత్త, యుద్ధ కళాకారుడు బ్రూస్లీ కూడా ఓ సందర్భంలో తెలిపారు.
ఏ వ్యక్తి అయినా జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన కోరికతో ఉంటే అతను లేదా ఆమె తన లక్ష్యాన్ని సాధించడానికి నిరంతర ప్రయత్నాలు చేస్తుంటే లక్ష్యం త్వరలోనే నెరవేరుతుంది. తనని తాను నమ్మినప్పుడు చుట్టూ పరిస్థితులు కూడా తనకి అనుకూలంగా మారతాయి. జ్ఞానవంతుడంటే శక్తిమంతుడు కాదు, ధైర్యం లేనివాడు, తన గురించి తనకి తెలియనివాడు. జీవితంలో ఓటమి లేదా విజయం ముఖ్యం కాదు, మనం దెబ్బతిన్నా సరే మరోసారి ప్రయత్నించాలనే సంకల్పమే నిజమైన ధైర్యం. మీలో కూడా ఇలాంటి ధైర్యం ఉంటే వెలికి తీయండి, బయటకు రండి. ధైర్యమే సాహసం. మీ ధైర్యానికి మీకు సక్సెస్ ఎదురు చూస్తుంది. ఎంత ధైర్యంగా చెప్పానో చూసారా? మీలో కూడా ఇలాంటి ధైర్యం ఉంటే తప్పకుండా ముందుకు రండి. ధైర్యంతో ముందుకు వస్తారని ఆశిస్తూ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.